అందరికీ నమస్కారం అండి. ఛానల్లోకి స్వాగతం. కార్తీక బహుళ చతుర్దశి గురించి ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. కార్తికే కృష్ణపక్షేతు చతుర్దాస్యాం ఇనోదయే అవశ్యమేన కర్తవ్యం స్నానం నరకభీరుభి. అనగా కార్తీక బహుళ చతుర్దశి నాడు ప్రభాతకాలమున చంద్రోదయ సమయంలో అభ్యంగన స్నానమాచరించవలయునని హేమాద్రిలోని నిర్ణయామృతంలో భవిష్యోత్తరంలో చెప్పబడింది. మదనరత్నంలో పేర్కొనబడిన కాలదర్శే విధూదయే అనగా త్రయోదశితో కూడిన చతుర్దశి నాడు కార్తీక కృష్ణపక్షంలో ప్రత్యూష సమయంలో ప్రయత్నపూర్వకంగా స్నానమాచరించవలెను. అంటే నరక చతుర్దశి నాడు స్వాతి నక్షత్రం ఉండగా చేసే అభ్యంగన స్నానం ఈనాడు ఆచరించాలి. ఈ విధముగా చేసిన వారికి యమలోక దర్శనం ఉండదని పురాణవచనం. ఈనాడు ప్రత్యూష సమయంలో స్నానమాచరించినప్పుడు అపామార్గ అనగా ఉత్తరేణు పత్రమును, తుంబి పత్రమును, మోదుగు పత్రమును నీటిలో త్రిప్పుతూ సీతాలోష్ట సమాయుక్త సకంటక దళాన్విత హరపాపం అపామార్గ భ్రామ్యమాణ పునః పునః ఈ మంత్రమును పఠించవలెను. అదేవిధంగా చతుర్దశి నాడు అమావాస్య నాడు ప్రదోష సమయంలో దీపదానం చేస్తే యమపురి మార్గానికి చేరరు. ఆనాడు 4 వత్తులతో కూడిన దీపాన్ని వెలిగించి దీపదానం చేస్తూ దత్తో దీప చతుర్దాస్యాం నరకప్రీతయే మయా చతుర్వర్తి సమాయుక్త సర్వ పాపాపనుత్తయే అనే మంత్రాన్ని పఠిస్తూ ఆనాడు అన్ని ఆలయాలలో దేవతా వృక్షాల వద్ద దీపాన్ని వెలిగించాలి. కార్తీక కృష్ణ చతుర్దశిని ప్రేత చతుర్దశిగా కూడా వ్యవహరిస్తారు. చతుర్దశి రోజు నువ్వులు కలిపిన నీటితో 3 దోసిళ్లతో 3 సార్లు యమతర్పణం విడిచి దీపదానము చేయాలి. దక్షిణముఖంగా ఉండి సవ్యముతో, సావధానముతో, దేవతీర్థముతో, తిలలతో ప్రేతాధిపతి అయిన యమునికి తర్పణం ఇయ్యవలెను. యమతర్పణం మరియు భీష్మతర్పణం ఈ రెండింటినీ తండ్రి ఉన్నవారు కూడా చేయవలెను. ఈనాడు మాషపత్ర అనగా మినుములు శాఖముతో భుజించాలి. చతుర్దశి విశాఖ అమావాస్య ప్రదోష సమయంలో లక్ష్మీదేవిని ఆరాధించాలి. ఉసిరిక దీపం వెలిగించడం వలన 7 జన్మల పాపాలు తొలగిపోతాయి. లక్ష్మీదేవి అనుగ్రహం, అదృష్టం లభిస్తుంది. మన ఛానల్లో మొదటిసారి ఎవరైనా చూస్తున్నట్లయితే కనుక ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని చూసిన తర్వాత కామెంట్ సెక్షన్లో ఓం నమః శివాయ అని టైప్ చేస్తారని ఆశిస్తున్నాను. సర్వం శివార్పణం.